మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
కనుమ పండుగ రోజు సహజంగా ఉయ్యాలలోగడం సంప్రదాయంగా వస్తున్న విషయం. అయితే ఆ సందర్భంగా ఒక కవితని ఉద్యమాల చౌరస్తా నుంచి చదువుతున్నాను, వినండి. బతుకులీడుస్తున్న బతుకమ్మలు, బతుకులీడుస్తున్న బతుకమ్మలు. గుళ్ళ మీదున్న సిత్తం బళ్ళ మీదెందుకు లేదు బతుకమ్మ, గుళ్ళ మీదున్న సిత్తం బళ్ళ మీదెందుకు లేదు బతుకమ్మ. గాడి తప్పిన రాజ్యంలో గుమ్మడి పూలు ఎలా పూస్తాయి బతుకమ్మ, గాడి తప్పిన రాజ్యంలో గుమ్మడి పూలు ఎలా పూస్తాయి బతుకమ్మ. పాలు కల్తీ, నీళ్లు కల్తీ, మందులు కల్తీ, తిండి తిప్పలు అంతా కల్తీయే. పాలు నీళ్లు మందులు కల్తీ, తిండి తిప్పలు అంతా కల్తీయే. లేనిదల్లా భూమిని నమ్మిన బంతి పువ్వే బతుకమ్మ, లేనిదల్లా భూమిని నమ్మిన బంతి పువ్వే బతుకమ్మ. అందుకే తాతలకి విలువేది తంగేడు పువ్వులకి చోటేది అంటున్నాను. అందుకే తాతలకి విలువేది తంగేడు పువ్వులకి చోటేది అంటున్నాను. బోసి నవ్వుల అమ్మమ్మలకి కాయకష్టం తెలిసిన అమ్మలకి, బోసి నవ్వుల అమ్మమ్మలకి కాయకష్టం తెలిసిన అమ్మలకి బతుకు విలువ తెలుసు బతుకమ్మ, బతుకు విలువ తెలుసు బతుకమ్మ. బతుకులీడుస్తున్న ఎర్ర ఎర్రమందారాలు తోటలై పూయాలి, పాటలై పాడాలి. బతుకులీడుస్తున్న ఎర్రమందారాలు తోటలై పూయాలి, పాటలై పాడాలి. ఆ స్వేచ్ఛా గాలిలో ఊయలలై ఊగుదాం, ఆ స్వేచ్ఛా గాలిలో ఊయలలై ఊగుదాం. బతుకమ్మ కదం తొక్కుదాం, పదం పాడుదాం. బతుకమ్మలై కదం తొక్కుదాం, పదం పాడుదాం. గుత్తా జ్యోత్స్న.